Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ christmas శుభాకాంక్షలు. christmas అంటే మనకు గుర్తు వచ్చే పిండి వంటలు చాలానే ఉన్నాయండి. అందులో ఈరోజు ఒక 5 రకాల పిండి వంటలు చేసుకుందాం. ఇక లేట్ చేయకుండా వంట మొదలు పెట్టుకుందాం రండి. ముందుగా రోజ్ ఫ్లవర్ కుకీస్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 గ్లాసులు మైదా పిండి, 1 గ్లాస్ కరిగించిన బెల్లం పాకం పోసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత 3 గుడ్లు తీసుకొని ఒకటి తర్వాత ఒకటి బీట్ చేసుకొని 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి గరిటెతో ఇలా తిప్పుకున్నాక ఇప్పుడు కాగుతున్న నూనెలో రోజ్ ఫ్లవర్ మౌల్డ్ పెట్టి వేడి చేసి ఈ పిండిలో సగం వరకు ముంచి వేడివేడిగా ఉన్న నూనెలో ఇలా వదిలేయాలండి. కొంచెం కాలిన తర్వాత బ్రౌన్ కలర్ రాగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మన రోజ్ ఫ్లవర్ కుకీస్ రెడీ అయిపోయండి. ఇప్పుడు రెండవ పిండి వంట అండి, అది బెల్లం గవ్వలండి. ముందుగా ఒక బౌల్లో 1 గ్లాస్ గోధుమ పిండి, 1 టీ స్పూను సాల్ట్, 4 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ వేసుకొని ఇలా కలుపుకోవాలి. తర్వాత వేడివేడిగా కాగిన నూనెను 2 గరిటెలు వేసుకొని ఒక్కసారి స్పూన్తో కలుపుకున్నాక మళ్ళీ చేత్తో కలుపుకున్నాక ఇలా రావాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని ఒకసారి మరలా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెడ గరిటె తీసుకొని ఆయిల్ రాసుకున్నాక ఇలా ఉండ తీసుకొని ఈ విధంగా గవ్వ షేపులు చేసుకొని ఒకటి తర్వాత ఒకటి వేడివేడిగా కాగుతున్న నూనెలో వేసుకొని స్లో ఫ్లేమ్లో ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను 1 గ్లాసు గోధుమ పిండికి అర గ్లాసు బెల్లం పాకం పట్టానండి.
దీనిలో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ గవ్వల్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి. చూసారు కదండి, మన గవ్వలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బెల్లం పాకంను గవ్వల మీద కొంచెం కొంచెం పోసుకొని ఇలా కలుపుకోవాలండి. మీ ఇష్టం అండి, పాకం లేకుండా అయినా తినొచ్చు, లేదా ఇలాగా బెల్లం పాకం కానీ లేదా పంచదార పాకంతో కానీ తినొచ్చండి. అంతే అండి, బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయండి. మూడవ పిండి వంట చేసుకుందామండి. అది హోమ్ మేడ్ డోనట్స్ అండి. ఇప్పుడు ఆ డోనట్స్కి కావలసిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. 3 గుడ్లు, బెల్లం పాకం, యాలకుల పొడి, వెనీలా ఎసెన్స్ అండి. ఇప్పుడు ఒక గిన్నెలో బీట్ చేసిన 3 గుడ్లు, కాచిన నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి, కొంచెం వెనీలా ఎసెన్సీ, 1 టీ స్పూన్ ఉప్పు, ఒక చిన్న కప్పు బెల్లం పాకం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తరువాత 2 గ్లాసుల మైదా పిండిని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా చపాతీలాగా చేసుకొని రౌండ్ షేప్ ఉన్న మౌల్డ్తో ఇలా డోనట్ ఆకారంలో చేసుకున్న తరువాత కాగిన నూనెలో వేయించుకోవాలండి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతే, మన టేస్టీ డోనట్ రెడీ అయిపోయినాయండి. మీకు కావాలంటే అదే పిండితో నేను చూపించే విధంగా షేపులు కూడా చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుని కూడా తినొచ్చండి. నేను ఇక్కడ 2 రకాల షేప్లు చూపించానండి. మీకు ఏది కావాలంటే అది చేసుకోవచ్చండి. ఆ బియ్య పిండితో హోమ్ మేడ్ చిప్స్ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసులు బియ్య పిండిని వేసుకుని ఇలా జల్లించుకున్న తర్వాత ఒక ప్యాన్లో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇక్కడ 2 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నాము కాబట్టి అలా వేసుకున్నానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను జీరా, 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ కారము, కొంచెం తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఎందుకంటే మంచి టేస్ట్గా ఉంటుందండి నెయ్యి వేసుకుంటే. బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇలా బియ్య పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా వచ్చే వరకు కలుపుకొని మూత పెట్టి చల్లారే వరకు ఉంచుకోవాలండి.
ఆ తర్వాత ఒక గిన్నెలో చల్లారిన మిశ్రమాన్ని వేసుకొని ఇలా పిండి ముద్దలా కలుపుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని చపాతీల్లాగా చేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కాగిన నూనెలో వేసుకొని ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. స్లో ఫ్లేమ్లో వేయించుకోండి, మాడకుండా. అంతే, మన క్రిస్పీగా ఉండే హోమ్ మేడ్ చిప్స్ రెడీ అయిపోయాయండి. ఈ పండగ సీజన్లో మీరు కూడా ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీని ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.